Y S R Congress party social media మొత్తం కూడా పెయిడ్ ఆర్టిస్టులు, అంటే డబ్బులు ఇచ్చి ఆడించేటువంటి పెయిడ్ ఆర్టిస్టులు. అంటే తాజాగా చింతా ప్రదీప్ అంటున్నాడు, లేదు లేదండి మేమే అవసరమైతే పార్టీకి ఒక రూపాయి ఇస్తాము, మేము that is a power of the Y S R party అని చెప్తున్నాడు. సరే, అసలు చింతా ప్రదీప్ ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి చూసి తర్వాత మనం ఆ వీడియోలోకి దానికి తగ్గట్టుగా మనం మాట్లాడదాం. మన దగ్గర కొన్ని ఎవిడెన్స్ ఉన్నాయి, ఆ ఎవిడెన్స్ని బట్టి మనం మాట్లాడదాం. ఈలోపు మీరందరూ కూడా మీరు మన ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అట్లాగే నా వీడియోస్ని మీ వాళ్ళకి షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒకసారి మన చింతకాయ గాడు ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం.
యూకేలో వైఎస్ఆర్సీపీ కన్వీనర్. ఇక్కడ పిల్లలు కానీ ఎవరైనా కానీ ఏ ఒక్క చిన్న కార్యక్రమం చేయాలన్నా ఏం చేయాలన్నా కానీ మేము యాజ్ ఎ టీమ్ మేము డిసైడ్ చేస్తాము. ప్రతి ఒక్కరు నాతో మాట్లాడతారు. ఎన్నోసార్లు మా చలపతి కూడా నాతో మాట్లాడుతూ ఉంటాడు, మెసేజ్లు పెడుతుంటాడు అన్నా ఇది అని చెప్పేసి. ఎవరు ఎవరికి డబ్బులు ఇవ్వలేదు, ఆ కల్చర్ మా దగ్గర లేదు. నేను బాండు పేపర్ మీద రాసిస్తా. ఏదైనా ఈవెంట్ చేయాలనుకుంటే నేను మళ్ళీ చెప్తున్నాను కదండి, నేను డబ్బులు కంట్రిబ్యూట్ చేస్తాను. మా పార్టీ ఈవెంట్ చేయాలంటే టీంలో, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టీంలో ఉన్న ప్రతి ఒక్కరు కాంట్రిబ్యూట్ చేస్తారు. నాకు తెలిసి నాకు గుర్తు, ఏదో ఫంక్షన్కి మా చలపతి గుర్రం కూడా వాడు డబ్బులు ఇచ్చాడు, మేము వాడికి డబ్బులు ఇవ్వడం కాదు. చలపతి గుర్రం మాకు యాభై పౌండ్లో వంద పౌండ్లో సంథింగ్ వాడు కంట్రిబ్యూట్ చేశాడు, అన్న నేను కూడా కంట్రిబ్యూట్ చేస్తాను స్టూడెంట్గా ఉండి. That is the power of Y S R Congress party. అది ఇక్కడ గుండెల్లో ఉండే ప్రేమ. అది నేను ఎవరికి డబ్బులు ఇలా ఇంతవరకు నేను ఎవరికి అంటే పిల్లగాళ్ళకి ఏదైనా ఫైనాన్షియల్గా అన్న ఇబ్బంది ఉంటే హెల్ప్ చేయమంటే అట్లా చేస్తాను తప్పితే నువ్వు పని చేయరాని డబ్బులు ఇస్తా అలా ఎవడికి రాగి నగా పైసా నేను ఇవ్వలేదు. నేను రాసిస్తున్నా బాండ్ పేపర్ మీద, నాకు ఎవరు ఇవ్వలేదు మా పార్టీ పెద్దలు. నేను చలపతిరావుకి ఇవ్వలేదు. చలపతిరావే, మా చలపతిరావు చౌదరియే ఒక ఈవెంట్కి అన్నా నేను కూడా డబ్బులు ఇస్తానని ఆన్ రికార్డ్ నేను చెప్తున్నా, డబ్బులు ట్రాన్స్ఫర్ కొట్టాడు. అది మా పార్టీ, అది మా నిజాయితీ. వంగలపూడి అనిత గుర్తుపెట్టుకో, ఇది ఎక్కడ నేను మాట్లాడే ప్రతి మాట అక్షర సత్యం. ఇప్పుడు కాదు, పదేళ్ల తర్వాత నిద్రలేపడిగినా ఈ మాటలే చెప్తాం. నికార్సైన వ్యక్తులము, నిజాయితీ గల వాళ్ళము, జగన్మోహన్ రెడ్డి గారి శిష్యులము. నేనైనా చలపతి అయినా ఇంకొకరైనా ఇంకొకరైనా గుర్తుపెట్టుకో అనిత, నోటికొచ్చినట్లు మాట్లాడడం కాదు. డబ్బుల కోసం కులాలు మార్చుకుంటారు, పేర్లు మార్చుకుంటారు. ఎవడు మార్చుకునింది డబ్బుల కోసం పేర్లు మార్చుకుంది ఎవరు? నోరు కొంచెం అదుపులో పెట్టుకుంటే బాగుంటుంది అనిత. దానికంటే ముందు బయటకు వచ్చేసి చలపతిరావు గుర్రానికి, చలపతిరావు చౌదరికి క్షమాపణ చెప్పు.
హుందాగా ఉంటుంది.
సో చూసారు కదా ఏమంటున్నాడు, చలసాని గుర్రం చలస చలపతి చౌదరి కూడా అవసరమైతే ఏదో ఒక ఆర్గనైజేషన్స్కి అమౌంట్ డొనేషన్ చేశాడు. వీళ్ళేంట్రా ఊరికి మాట్లాడతారు, తర్వాత మనం సవాల్ విసిరినాక రిసిప్ట్ చూపిస్తారు, అంటే తర్వాత క్రియేట్ చేస్తారేమో రిసిప్ట్లు. మనోడు మొన్న చింతా చలపతి ఈ చలపతి చౌదరి అనేవాడు ఒక రేంజ్లో ఫైర్ అవుతున్నాడు. పాపం పన్నెండు వందలు ఉన్నటువంటి ఫాలోవర్స్ని అనిత గారి పుణ్యమా అంటూ రెండు వేల దగ్గర దాదాపుగా రెండు వేల దగ్గరకు వచ్చింది. అది కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళ పుణ్యమే, ఎందుకంటే శాసనసభలో ఈ చలపతి చౌదరి గురించి ప్రస్తావించడం, ఇది చౌదరి కాదమ్మా రెడ్డి అని చెప్పి మాట్లాడటంతో పాపం మనోడు కొంచెం ఫాలోవర్స్ పెరిగారు. ఆ ఫాలోవర్స్ పెరగడానికి కూడా తెలుగుదేశం పార్టీ కారణం. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే చింతా ప్రదీప్ మాట్లాడాడు, మా దాంట్లో అసలు పెయిడ్ ఆర్టిస్టులు లేరు అని చెప్పేసి. ఆంధ్రప్రదేశ్లో డిజిటల్ కార్పొరేషన్లో నాకు తెలిసి దాదాపుగా ఒక కాంట్రాక్ట్ బేసిక్స్ మీద వైసీపీకి సంబంధించినటువంటి రెండు వందల ఎనభై మంది ఉద్యోగస్తుల్ని టెర్మినేట్ చేశారు. మొన్న చెయ్యాలి అని చెప్పేసి డిజిటల్ కార్పొరేషన్కి రాజీనామా చేసినటువంటి జీవి రెడ్డి గారు చెప్పారు. వీళ్ళంతా వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియాలో పనిచేస్తున్న వాళ్ళని వివిధ కారణాలతోటి డిజిటల్ కార్పొరేషన్లోకి తీసుకొని ఫైబర్ ఏపీ ఫైబర్ నెట్లో తీసుకొని సారీ నెట్లో తీసుకొని అక్కడ వాళ్ళకి ఉచితంగా జీతాలు ఇచ్చారు. అట్లాగే ప్రజలకు వేస్తున్నటువంటి వెల్ఫేర్ స్కీమ్స్లో ఈ సోషల్ మీడియాలో పనిచేస్తున్న వాళ్ళని కూడా జాయిన్ చేసి వాళ్ళు అనర్హులైనా కూడా లబ్ధిదారుల లిస్టుగా వేశారు అని చెప్పి దాని దగ్గర ఎవిడెన్స్ ప్రభుత్వం దగ్గర ఉంది. సరే, ప్రభుత్వం అనేది ఒకవేళ ఆరోపణ చేస్తుందనేది పక్కన పెట్టేస్తే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ ఛానలే గ్రేట్ ఆంధ్ర న్యూస్ అనుకుంటా, వాళ్ళే చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు వన్ టైం సీఎంగా మిగిలిపోతారు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సోషల్ మీడియాను నమ్ముకున్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న సోషల్ మీడియా ఎనభై శాతం పెయిడ్ ఆర్టిస్టులతోటి నడపబడుతున్నటువంటి సోషల్ మీడియా, మిగిలినటువంటి ఇరవై శాతం పార్టీ వర్క్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, అంటే పార్టీ వర్క్ అంటే ఆఫీసులో నుంచి వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళు, అంటే వందకి వంద శాతం organised paid organisation social media Y S R C P పార్టీది అని డిక్లరేషన్ చేసింది నేను కాదు, గ్రేట్ ఆంధ్ర వాళ్ళు చెప్పారు. కావాలంటే మీరు గ్రేట్ ఆంధ్రాలో వీడియోలో కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఆహో ఓహో సోనియా గాంధీని ఎదిరించాడు, ఇందిరాగాంధీని ఢీకొట్టాడు, ఇవన్నీ ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి తొడగొట్టాడు, ఇవన్నీ కూడా బుస్సు మాటలు. గ్రౌండ్ లెవెల్ రియాలిటీలోకి వచ్చేసరికి ఆయన ఒక జీరోగా మిగిలిపోయాడు, కేవలం సోషల్ మీడియా ద్వారానే హైప్ చేశారని చెప్పేసి, అది కూడా సోషల్ మీడియా అనేది పెయిడ్ ఆర్గనైజేషన్ లాగా నడుస్తుంది అని చెప్పారు. అట్లాగే తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా గురించి కూడా వాళ్ళు మాట్లాడారు. అందులో తెలుగుదేశం పార్టీలో డెబ్బై ఐదు శాతం మంది స్వచ్ఛందంగా పనిచేస్తున్నారు, ఇంకొక పది శాతం ఎన్ఆర్ఐలు వాళ్ళు స్వచ్ఛందంగా పనిచేస్తున్నారు, మిగిలినటువంటి పదిహేను శాతం మంది మాత్రం జీతాలు తీసుకొని ఆఫీసులో కూర్చొని వాళ్ళు సోషల్ మీడియా వర్క్ని బిల్డ్ చేస్తున్నారు.
అంటే వీడియోస్ని తయారు చేయడం కావచ్చు, లేకపోతే ఏదన్నా కొన్ని ప్రభుత్వం అంటే పార్టీ యొక్క ఇన్స్ట్రక్షన్స్ డెవలప్మెంట్ చేయడం, అది మామూలుగా పదిహేను పర్సెంటేజ్ అనేది ఎవరికైనా ఉంటుంది. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీకి వందకి వంద శాతం ఆర్గనైజేషన్ పెయిడ్ ఆర్టిస్టులు అని చెప్పి అక్కడ డిసైడ్ చేయడం జరిగింది. వీడు మాట్లాడతాడు, మా దగ్గర ఎటువంటి ప్రూఫ్స్ లేవు, దమ్ముంటే రండి, మా దగ్గర ఏమైనా ఎవిడెన్స్ చూపించండి, ఎవిడెన్స్ కానీ ఉంటే మేము క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం, చింతా ప్రదీప్ మమ్మల్ని నమ్మండి, మేము పెయిడ్ ఆర్టిస్టులు కాదని చెప్పేసి మాట్లాడతారు. అసలు నేను అడుగుతుంది ఏంటంటే, మీరు పెయిడ్ ఆర్టిస్టులా అవునా కాదా, పేటీఎం గాళ్ళు అవునా కాదా అని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా తెలుసు, అర్థమైపోయింది. అందుకే రెండు వేల ఇరవై నాలుగులో ముందు మీరు ఎన్ని స్వదలు చెప్పినా ఎన్ని చెప్పినా వినే పరిస్థితిలో ప్రజలు లేరు. ఎన్ని ఎలివేషన్స్ చేశారు, ఎన్ని ఎన్ని భారీ భారీ ఎలివేషన్స్ చేశారు. అన్న వీరుడు, సూర్యుడు, అన్న వంగడు, నిలబడడు, అన్న ఇంకెందుకులే, సారీ సెన్సార్ ప్రాబ్లం వస్తుంది. ఇలాంటి మాటలన్నీ మాట్లాడితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు వైఎస్ఆర్సీపీ పార్టీని, ఆ పార్టీ అభ్యర్థుల్ని కుక్కను కొట్టినట్టు కొట్టి పదకొండు సీట్లకు పరిమితం చేశారు. ఆ తర్వాత ఏం చేశారు, కొన్నాళ్ళు సైలెంట్ అయిపోయారు. ఎందుకు సైలెంట్ అయిపోయారు వైఎస్ఆర్సీపీ వాళ్ళంటే కేసులకు భయపడ్డారు. తర్వాత అరెస్ట్ వారెంట్లు వస్తున్నాయి, అందరూ జారుకున్నారు. అందులో వర్రా రవీంద్రారెడ్డి అంటాడు, బోరుగడ్డ అనిల్ అంటాడు. అసలు బోరుగడ్డ అనిల్ మీకేం సంబంధం? వాడు ఎందుకు అన్ని పచ్చిబూతులు మాట్లాడాడు? వాడి డబ్బులు ఇచ్చి ఇన్ఫ్లుయెన్స్ చేయకపోతే ఎలా మాట్లాడతారు? ఇవన్నీ చెక్ చేయాలి వీళ్ళంతా. ఊరికే ఉట్టిగా మాట్లాడటం కాదు. ఇవన్నీ చాలా చోట్ల వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా మొత్తం డబ్బులు ఇచ్చి ఆర్గనైజ్ చేయబడుతుంది అనేది వాస్తవ విషయం. అనేక సందర్భాలలో కూడా తేడతెల్లమైన సందర్భాలు కోకొల్లలుగా ఉన్నాయి. అసలు వీళ్ళు లిక్విడ్ క్యాష్ని సప్లై చేస్తున్నారా లేకపోతే ఎట్లా తీసుకుంటున్నారా? ఎందుకంటే ఈరోజు ఏపీ ఫైబర్లో అలాగే ఉన్నారు, డిజిటల్ కార్పొరేషన్లో అలాగే ఉన్నారు. దాదాపుగా ప్రభుత్వంలో మెజారిటీ సోషల్ మీడియా వాళ్ళని వాళ్ళ పెట్టి వాళ్ళకు జీతాలు ఇచ్చి వాళ్ళ ద్వారా కామెంట్స్ రన్ చేసి, మీరు ఫేస్బుక్ చూడండి, ప్రతి బూత్ కామెంట్లు పెట్టేవాడి యొక్క ప్రొఫైల్ చెక్ చేస్తే నైంటీ పర్సెంట్ వాళ్ళ ప్రొఫైల్స్ లాక్ చేసుకొని ఉంటారు. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇదే పని. ఆ లాక్ చేసుకున్నవాడే పచ్చి బూతులు పెడతాడు. నాకు తెలిసి మేబీ ఆ పేరు కూడా వాడిది కాదు, వాడు ఏదో ఒక ఫేక్ పేరుని క్రియేట్ చేస్తాడు. ఇలాంటివన్నీ కూడా వైసీపీలో తేటతెల్లంగా ఉన్నాయి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కేసులకు భయపడిపోయి పక్క రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు కూడా కేసులకు భయపడిపోయి సైలెంట్ అయిపోతుంటే జగన్మోహన్ రెడ్డి రూట్ మార్చాడు. యూకేలో ఒక ఆర్గనైజర్ టీము, అట్లాగే అమెరికాలో ఒక ఆర్గనైజర్ టీము, ఎక్కడైతే కొన్ని చోట్ల దుబాయ్ లాంటి ప్రాంతాలలో వీళ్ళందరికీ కూడా అక్కడ వాళ్ళ ద్వారా పోస్టులు పెట్టించడం, వాళ్ళ ద్వారా సోషల్ మీడియా చేయించడం, అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు వాళ్ళ అవసరాలని అక్కడ వాళ్ళు చూసుకోవటం, అంటే కన్వీనర్స్గా ఉన్న వాళ్ళు చూసుకోవటం, ఇలా చేయడం ద్వారా ఈరోజు Y S R C P social media forty percent ఇతర కంట్రీస్ నుంచి ఆర్గనైజ్ చేయబడుతున్నారు. వాస్తవానికి ఈ ఆర్గనైజ్ ఎందుకు చేస్తున్నారే అంటే కేసులకు భయపడి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఫేక్ ప్రచారాన్ని చేస్తే అరెస్ట్ చేస్తారు, లేదా పక్క రాష్ట్రంలో ఉన్న అరెస్ట్ చేపిస్తారు. కాబట్టి ఇతర దేశాలు అయితే అరెస్ట్ చేయడం కుదరదు. కాబట్టి వైసీపీ ఓడిపోయినాక ఇతర దేశాలలో ఆ ఆర్గనైజేషన్స్ని ఏర్పాటు చేసి వాళ్ళ ద్వారా ఒక పెయిడ్ సోషల్ మీడియా అంటే నెట్వర్క్ని క్రియేట్ చేసుకొని తద్వారా ప్రభుత్వం మీద విషం చిమ్మటం మొదలుపెట్టారు. ఇది వాస్తవ విషయం. మళ్ళీ నేను బ్రోకర్ని కాదు, ఒరే మీరు బ్రోకర్సేరా, మీరు బ్రోకర్స్ కాదని మీరు చెప్తే ఎట్లా వింటారు? ఎవరు నమ్ముతారు మిమ్మల్ని? వీళ్ళందరి ద్వారా అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్కి, అంటే జాబ్ పర్పస్ మీద వెళ్తున్నటువంటి స్టూడెంట్స్ కావచ్చు, మరి ఇతర పర్పస్ మీద వెళ్తున్నటువంటి వాళ్ళు, ఎంప్లాయ్మెంట్ లేకుండా ఖాళీగా ఉండే వాళ్ళ చేత సోషల్ మీడియాలో పోస్టులు పెట్టించి వాళ్ళకి కావాల్సిన అవసరాలు అక్కడ ఉన్న ఆర్గనైజేషన్ చూసుకుంటున్నారు. ఫలితంగా నాకు తెలిసి రెండు వేల ఇరవై తొమ్మిదికి వచ్చేసరికి ఇతర రాష్ట్రాలని, ఇతర దేశాల నుంచి సోషల్ మీడియా ఆర్గనైజ్ చేసేవాళ్ళు, వైసీపీ తరఫున ఆర్గనైజ్ చేసేవాళ్ళు ఫార్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ పర్సెంట్ వరకు వచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అంత పెద్ద ఎత్తున సోషల్ మీడియా కోసం డబ్బులు ఖర్చు పెడుతున్నాడు. ఇంకా వీళ్ళే కాకుండా యూట్యూబ్ ఛానళ్ళు, పొలిటికల్ అనాలిసిస్, మేధావులు వీళ్ళందరినీ పెంచి పోషిస్తుంది జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి జీరో, ఆ జీరోని హీరోని చేయటం వీళ్ళందరి బాధ్యత.